యాగంటి వచనాల్లో అచ్చతెలుగు అతి వాస్తవికత. తెలుగుపాట తొలినాళ్ల రూపాలలో ఏల ఒకటి. ఏల అనే మాటకు శృంగారపు పాట అని శబ్దరత్నాకరం అర్థం చెప్పింది. ఏలలు పెట్టి పాడటం అని పాల్కురికి సోమనాథుడు బసవ పురాణంలో చెప్పిన మాట ఒకటి ఉంది. రెండేసి పాదములకో, మూడేసి పాదములకో ఒకసారి ఏదో ఒక దేవుని పేరు రాగ క్రమమున ఉచ్చరిస్తూ చదవడం ఏలలు పెట్టి చదవడం అని దానికి వివరణ. ఏలలు పాడుకోవటానికి ఉద్దేశించినవే కాబట్టి ఈ వివరణలోని చదువుట అనే మాటను పాడుటగానే అర్థం చేసుకోవచ్చు. కానరాని అడవిలోనే వానలేని మడుగు నిండే, వానలేని మడుగు మీదను యాగంటిలింగ మానరాని అగ్ని పొడమెరా. ఆకులేని అడవిలోన తోకలేని మృగము బుట్టె, తోకలేని మృగము కడుపున యాగంటి లింగ ఈకలేని పక్షి పుట్టెరా. యాగంటి వారి ఏలల్లోనివి ఈ రెండు ఏల పదాలు పాడుకోవడానికి ఉద్దేశించినవని చెప్పకనే తెలిసిపోతుంది. మాటలతో వర్ణించి చెప్పలేని ఒక ఆది వాస్తవ మార్మికత ఈ ఏలల్లో ఉన్నదని కూడా చెప్పకనే తెలిసిపోతుంది. యాగంటి లింగ అన్నది మూడవ పాదాంతంలో తప్పనిసరిగా ఉన్న విశ్రాంతి. ఈ ఏల పదాన్ని పాడుకోవడంలో మాటలకందని ఒక ఉపశమనం ఉంది. అలసిపోయిన మనసుకు ఇందులోని ఉపశమనం ఎంతో హాయినిచ్చేదిగా ఉంటుందని అర్థమవుతుంది. ఒక్కొక్క సమయంలో మనిషి పాడుకుని ఉపశమనాన్ని పొందడానికి అర్థవంతమైన మాటల కంటే మార్మిక అర్థం దాగి ఉన్నదిగా అనిపించే ఏవో కొన్ని మాటలతో ఒక పాట అవసరమవుతుందని ఆలోచించే అవసరాన్ని మనిషి బుద్ధి ఆ సమయంలో కోరుకోదని, అందువలన లయబద్ధమైన అర్థం లేని మాటలు పాటగా ఉంటే చాలు మనిషి పాడుకుని తృప్తి పడతాడని ఊహించిన వ్యక్తి ఈ పాటల సృష్టికి కారకుడు. ఆ వ్యక్తి పేరు గార్లపాటి లక్ష్మణయ్య. ఈయన కనీసం 400-500 సంవత్సరాలకు పూర్వుడని మాత్రం అందరూ ఒప్పుకున్నారు. జానపద సాహిత్యంలో అది ఇలా ఆది వాస్తవిక మార్మికత కలిగిన మాటల కూర్పుతో యాగంటి ఏలలను వచనాలను సృష్టించిన ఈయన కర్నూలు జిల్లాలోని యాగంటి క్షేత్రంలో ఉన్న యాగంటి నంజేశ్వరుడికి అంకితంగా ఈ యాగంటి పదాలను చెప్పాడు. ఈయన ఇంటి పేరైన గార్లపాడు ఈయన నివాస స్థలం అనుకుంటే అది కూడా కర్నూలు జిల్లాలోనే ఉంది. సాంప్రదాయ సాహిత్యంలోని కావ్యాల్లో ఈ పైన చూపిన యాగంటి ఏలలోని భాష, అందులోని అంతఃసూత్రం మరేదో భాషలోని రచనకు అనువాదము, అనుకరణ కావడానికి ఎంత మాత్రమూ అవకాశం లేదు. ఓయక్క ఒక కప్ప ఐదు పాముల మింగె తెలుసుకోరే, వినుడి జనులార ఇనుము వంటకమాయే తెలుసుకోరే, అమ్ముల పొదిలోన కొమ్మటేనుగు బుట్టె తెలుసుకోరే, ఆ కొమ్మటేనుగు మీద కొదమ బాలుడు బుట్టె తెలుసుకోరే, చింతమాను నొక్క బంతి పువ్వు బుట్టె తెలుసుకోరే, దాని చెంతనున్న కోడి పులి పిల్లాయెను తెలుసుకోరే. గుడిమీద ఒక నక్క కూతలు పెట్టెను తెలుసుకోరే. దాని మెడనున్న గంటలు మేఘాలు మేసెను తెలుసుకోరే. పుడిసెడు నీళ్లను భూమెల్ల తడిసెను తెలుసుకోరే. దాని ఒడినున్న నిప్పులు వనితలు జల్లెను తెలుసుకోరే. ఎరిగిన వారు ఏడాది గడియిస్తే తెలుసుకోరే. దీని ఇరవెల్ల క్రమముతో యాగంటి గురుడెరుగు తెలుసుకోరే. ఇదే అండి, ఎంత వచ్చింది?